దీన్ని గార్బర్ పిక్కర్ అంటారు. మరి దీని గురించి మీకు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మరి మీ అందరికీ తెలిసిన విషయమే, నేను ఎంతో కాలంగా ఈ అడవి ప్రాంతాల్లో ఉన్న అడవికి హాని చేసే ప్రాణులకి జంతువులకి హాని చేసే ప్లాస్టిక్ వ్యర్థాలు, పాలిథిన్ కవర్లు ఇవన్నీ కూడా నేను ఏరిపడేస్తూ ఉంటాను. అయితే ఇప్పుడు మనం దీని ద్వారా చాలా తేలిగ్గా ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు ఇవన్నీ కూడా ఏరిపడేయచ్చు. దీన్ని మనం ఇలాగా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఈ చివర ఇలా ఉంటుంది. దీన్ని ఇలా మనం ఇలా నొక్కాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇలా నొక్కటం వల్ల ఈ చివర ఇట్లా మూసుకుపోతుంది. చూడండి, ఇక్కడ ప్లాస్టిక్ కవర్ ఉంది, పాలిథిన్ కవర్ ఉంది. ఇప్పుడు దీన్ని మనం ఏరేయాలనుకున్నప్పుడు దీని కింద ఏదన్నా చిన్న చిన్న పాము పిల్లలు కానీ, లేదంటే తేళ్ళు కానీ, జర్రులు కానీ, ఏదైనా పేడ పురుగులు కానీ ఉండే అవకాశం ఉంది. దాన్ని చేత్తో పట్టుకోవడం ద్వారా ఆ ప్రమాదం అయితే ఉంది. అలా కాకుండా మనం దీని ద్వారా ఇలా పెట్టేసి, దీన్ని మనం ఇలా పెట్టేసి ఇలా నొక్కామంటే పై భాగంలో ఇది ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చేస్తుంది కదా. దీన్ని మనము చాలా తేలిగ్గా ఈ యొక్క ఇందులో వేసేయచ్చు. ఇలా వేసి నొక్కొచ్చు కూడా. చూడండి, ఈ విధంగా ఈ విధంగా మనం ఎంతైనా సరే అడవులో ఉన్న వ్యర్థాలు ఏమైతే ఉన్నాయో వాటిని కూడా ఇలా పట్టుకొని ఇలా చూడండి, ఇలా ఇందులో ఇలా వేసేయచ్చు. ఒక్కోసారి ఈ ముళ్ళ పొదల్లో ఉంటాయి చూడండి, అక్కడ ఈ ముళ్ళ పొదల్లోకి ఉంటాయి. అలాంటి వాటిని కూడా మనం ముళ్ళల్లోకి వెళ్లకుండా ఇలా పట్టుకొని ఇలా నొక్కటం ద్వారా ఇలా దాన్ని కూడా మనం ఇలా తీసేసుకోవచ్చు ముళ్ళ పొదల్లో. ఇంకా లోపల చూడండి, లోపల ఉంది చూడండి, దాన్ని కూడా మనం చాలా తేలిగ్గా ఎలాంటి శ్రమ లేకుండా ఇలా చక్కగా చూడండి ఇలా వేసుకోవచ్చు. ఇలా లోపలకు కూడా నెట్టొచ్చు. ఈ విధంగా ఈ విధంగా దీన్ని మనం ఉపయోగించుకోవచ్చు.
చూశారు కదా, దీని ద్వారా నాలుగు రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. మనం పార్కుల్లో కానీ అడవుల్లో కానీ ఇలాంటి ప్లాస్టిక్ వ్యర్థాలు అంటే మనం ఏరి పడేస్తున్నప్పుడు వాటి కింద ఏదైనా సరే చిన్న చిన్న పాము పిల్లలు, తేళ్లు కానీ, జర్రులు, లేదంటే పేడ పురుగులు, విషానికి సంబంధించి ఏదైనా కీటకాలు ఉండే అవకాశం ఉంది. మనం దీన్ని ఇలా పట్టుకోవడం ద్వారా, చేతులు ఉపయోగించకుండా దీన్ని పట్టుకోవడం ద్వారా వాటి మనం కాటు నుంచి బయటపడవచ్చు. ఇది ఒకటి. ఇక రెండోది, మనం ఇట్లా వంగినప్పుడు ఏదైనా సన్నని రెల్లుగడ్డి ఉంటుంది. ఆ రెల్లుగడ్డి చాలా సూక్ష్మంగా ఉంటుంది. అది మన కళ్ళకు తగిలే అవకాశం ఉంది. అదే దీని ద్వారా మనం ఉపయోగించినట్లయితే అది మన కళ్ళకు తగలదు, ఎందుకంటే మనం వంగం కాబట్టి. ఇక మూడో ఉపయోగం ఏంటంటే, ఈ ప్లాస్టిక్ పాలిథీన్ కవర్లు ఇవి ఎంతో కాలంగా మురికి పట్టి ఉంటాయి. దానికి ఏదైనా వ్యర్థాలు ఉండే అవకాశం ఉంది, అంటే ఎంగిల్ లాంటి ఇలాంటి మనం వాటిని తాకే అవకాశం అయితే ఉండదన్నమాట. ఇక నాలుగవ ఉపయోగం ఏంటంటే, మనం వంగాల్సిన అవసరం ఉండదు. అంటే నడుముల నొప్పులు పద్దాక వంగి లేయటం ద్వారా మనకు నడుముల నొప్పులు అయితే వస్తూ ఉంటాయి. మరి అలా కాకుండా దీంతో ఎంతసేపు అయినా సరే ఎలాంటి నొప్పులు లేకుండా, ఎలాంటి శ్రమ లేకుండా చాలా తేలిగ్గా అలకాగా మనం ఎంతైనా శుభ్రం చేయొచ్చు. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి నాకు ఇది నా చేతికి ఎలా వచ్చింది, దీని గురించి నాకు ఎవరు చెప్పారంటే, ఇటీవల కృష్ణసుధా అకాడమీ నూజివీడు, దానికి సంబంధించిన డైరెక్టర్, అకాడమీ డైరెక్టర్ గారు లవ గారు అడవులు చూడటానికి ఈ అడవి ప్రాంతంలోకి రావడం జరిగింది. అక్కడ నేను చేస్తున్న ఈ పని చూసి నాకు ఏదైనా సరే వారు కొంత మేలు చేయాలి అని చెప్పి నన్ను గుర్తించారనమాట. నాకు ఏదైనా సరే మేలు చేయాలనే ఉద్దేశంలో వాళ్ళు ఈ యొక్క గార్బర్ పీకర్ అనే దీన్ని నాకు కొరియర్లో పంపించడం జరిగింది. దీ దీని కొరియర్లో అంటే వారు గతంలో దీన్ని ఉపయోగించారంట, కాబట్టి దీన్ని నాకు పంపించడం జరిగింది. దీని ద్వారా నాకు పని చాలా సులువైంది, నాకు శ్రమ కూడా తగ్గింది. ముఖ్యంగా నేను భద్రతగా ఉన్నాను. ఈ అడవి ప్రాంతాల్లో చిన్న చిన్న పాము పిల్లలు వాటి నుంచి నేను చాలా భద్రతగా అయితే ఉన్నాను. మరి యువకులు ఎవరైనా సరే, లేదంటే గ్రామీణ ప్రాంత వాసులు ఎవరైనా సరే, ప్రజలు సమాజం మేలు కొరకు ప్లాస్టిక్ వ్యర్థాలు ఇవన్నీ కూడా వేరి పడేయాలి. మీ ఇంటి చుట్టుపక్కల కావచ్చు, ప్లాస్టిక్ కావచ్చు, లేదంటే ఎవరైనా అడవుల్లో పడేసిన వీటిని వ్యర్థాలు కానీ ఏరి పడేయాలంటే మీరు ఇది ఆన్లైన్లో మీకు అందుబాటులో ఉంది. గార్బర్ పిక్కర్ అని చెప్పి మీరు సెర్చ్ చేయండి, మీకైతే అన్ని ఆన్లైన్లో ఇది మీకు అందుబాటులో ఉంది. కొరియర్ ద్వారా మీ ఇంటికైతే వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కళ్ళం కూడా ఈ ప్లాస్టిక్ పట్ల భద్రతగా ఉందాం, అంటే బాధ్యతగా ఉందాం, భద్రతగా ఉందాం ప్లాస్టిక్ వ్యర్థాల నుంచి. అలాగే మనం ఏదైతే ఆకుపచ్చని ప్రపంచాన్ని సాధించుకోవాలనుకుంటామో అది మనం సాధించుకోవాలంటే ప్లాస్టిక్ వ్యర్థాలు అనేవి ఉండవు. ఈ యొక్క వ్యర్థాల ముప్పు నుంచి మనం బయటపడదాం. కాబట్టి మన సమాజాన్ని, ఈ భూమిని మనం కాపాడుకుందాం. ఆకుపచ్చ హరిత ప్రపంచాన్ని, భవిష్యత్ ప్రపంచాన్ని అయితే నిర్మించుకుందాం. అందరికీ నమస్కారం.